హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మటన్‌తో మండీ చేశాను. చాలా బాగుంది. వీడియో ఎలా వచ్చిందో మీరే చూడండి. ఓకేనా?
అమ్మో, మటన్ ఉంది. ఈ రోజు మటన్తో ఏం చేయమంటావు?
ఎప్పుడు కర్రీ చేస్తావు కదా, ఈసారి మండి చేయి బాగా.
మండి చేయనా?
సరే.
ఓకే.
ప్రవళిక, ఈరోజు స్పెషల్స్ ఏంటి?
ఈ రోజా చూడు.
వావ్, మటన్. మటన్తో ఏం చేయబోతున్నావు?
ఎప్పుడు రొటీన్ గా కర్రీ అవేం చేసుకుంటాంలే అని ఈ రోజు మా వారు Mutton mandi చేయమన్నారు. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందా చూద్దాం, సరేనా?
ఆహా! ఓకే.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి హాఫ్ కేజీ అనమాట మటన్. నీట్ గా క్లీన్ చేసి సైడ్ పెట్టేసుకుంటున్నాను. మన మండి కోసం మెయిన్ మసాలా, మండి మసాలా ఇంపార్టెంట్ కదా. సో దానికోసం ఇవన్నీ మసాలా ఇంగ్రీడియంట్స్ అనమాట.
అవును.
ఏమేమి వేసానో చూపిస్తాను.
ఓకే. వావ్!
చెక్క, ఇదేమో ఇలైచి, బడి ఇలైచి అంటారు పెద్దది, మామూలు చిన్న ఇలైచి, ఇవేమో లవంగాలు, మిరియాలు, సోంపు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి.
హుహు. ఓకే. హుహు. హ్మ్.
ఇదేమో ఫ్లవర్ ఉంటది కదా అది, దీన్ని ఏమంటారు నాకు తెలీదు, జాపత్రి.
ఓకే. జాపత్రి.
ఇదేమో బిర్యానీ ఆకు. సో ఈ మొత్తాన్ని ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే.
ఇదే మండి మసాలా అన్నమాట.
ఓకే.
సో ఈ మసాలాతోనే మనం ఈ రోజు మండి చేస్తాం, ఓకేనా?
ఓకే. ఇప్పుడు ఫ్రై చేస్తున్నావా వీటిని? ఓకే.
అన్ని కలిపి ఫ్రై చేసేస్తున్నాను. ఇట్లా వేయించుకొని కొద్ది చల్లారాక పొడి పెట్టేసుకోవటమే.
ఓకే. అయిపోయిందా ప్రవళిక?
అయిపోయింది.
ఓకే.
గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మండి మసాలా అన్నమాట.
ఓకే. ఇంత ఇంత పొడిగా చేయాలా అయితే?
అలా చేసుకోవాలి, ఓకేనా?
ఓకే. ఓకే.
మండి మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా.
అవును.
సో ఇప్పుడు మనం మటన్ ని స్టాక్ తీసుకోవాలి. ఆ స్టాక్ వాటర్ తోనే మండి రైస్ ని మనం ప్రిపేర్ చేస్తాం అన్నమాట.
ఓకే.
సో ఆ రైస్ కోసం అని చెప్పేసి ఫస్ట్ గా నేను ఏం చేస్తున్నానంటే, మటన్ ఉంది కదా, శుభ్రంగా కడిగేసుకుంటే చూడండి ఎంత లేతగా ఉందో మటన్.
ఓకే. హ్మ్. హ్మ్. బావుంది.
ఇలా ఉంటే మటన్ చాలా బాగుంటది అనమాట. కొంచెం మీడియం సైజ్ లో తీసుకోవాలి, పెద్ద పెద్ద ముక్కలు మండి కోసం, ఓకేనా?
ఓకే. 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 ఓకే.
సో ఇప్పుడు దీంట్లో మనము ఆయిల్, పసుపు, ఈ మండి మసాలా పొడి ఉంది కదా, ఆ పొడి వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలన్నమాట.
హ్మ్. ఓకే.
సగం అన్న కనీసం ఈ ముక్కలు సగం నిండే వరకు పోసుకోవాలి.
ఓకే.
పోసుకొని ఇక మనకు మటన్ ఎన్ని విజిల్స్ అయితే ఉడుకుతుందో అన్ని విజిల్స్ తెప్పించేసుకోవడమే.
హ్మ్.
ఆల్మోస్ట్ 90% మటన్ ఉడికిచ్చేసుకోవాలా, ఓకేనా?
ఓకే. ఓకే.
వేస్తున్నా నేను
ఓకే.
ఒక 2 స్పూన్సే వేసాను నేను.
హ్మ్.
అండ్ మండి మసాలా పొడి ఉంది కదా, ఇది అంత పొడి వేస్తున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఈ పొడి నెక్స్ట్ టైంకి యూస్ చేస్తాను.
ఓకే.
నెక్స్ట్ టైం అంటే ఈ వాటర్ స్టాక్ తీసాక తర్వాత రైస్లోకి ప్లస్ ఇంకో కర్రీ కూడా ఉందన్నమాట, దానికోసమని కొంచెం ఉంచుకుంటున్నాను నేను నెక్స్ట్ ప్రాసెస్ కోసం, ఓకేనా?
ఓకే. ఓకే. హ్మ్.
ఓకే, పసుపు
దీంట్లో ఇంకా అంతేనా? పసుపు. హ్మ్. ఎంతేస్తున్నావు? ఓకే.
పసుపు కొంచెం వేస్తున్నా, ఓకేనా?
ఓకే.
ముక్కకు సరిపోయేంత సాల్ట్ అయితే వేస్తున్నాను నేను.
ఓకే.
దీన్ని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుందాం.
ఓకే. ప్రతి ముక్కకి పట్టేలా మిక్స్ చేస్తున్నావా?
పట్టేలాగా మిక్స్ చేసేస్తున్నా.
హ్మ్. ఓకే.
మీరు కావాలనుకుంటే ఇంకా కారం కూడా వేసుకోవచ్చు.
ఓకే.
మెయిన్ ఫ్లేవర్ మండి మసాలా అన్నమాట, మండి.
హ్మ్.
ఇక మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
ఓకే.
చేసేసుకొని దీంట్లో మనం ఇప్పుడు ఇది హాఫ్ వచ్చింది కదా, కాబట్టి ఈ కుక్కర్లో మనకి వాటర్ ఎక్కువ కావాలి కాబట్టి రైస్ కోసము మనం ఈ కుక్కర్లో అయితే మనకి నిండుగా వచ్చేసి బయటకు వచ్చేస్తాయి వాటర్.
హ్మ్.
అందుకని నేను 2 కుక్కర్స్ లో నేను దీన్ని బాయిల్ చేసుకుంటున్నాను.
హ్మ్.
ఓకేనా?
ఓకే. ఓకే.
సో ఇదొక కుక్కరు, ఇదొక కుక్కర్ యూజ్ చేస్తున్నాను.
ఓకే.
సగం దీంట్లో సగం దాంట్లోకి వేసుకుంటున్నాను. ఓకే చూడండి, సగం దీంట్లో సగం దీంట్లో షిఫ్ట్ చేసుకున్నాను.
ఓకే.
ఇప్పుడు వాటర్ పోస్తాను. వాటర్ పోసాక చూపిస్తాను మీకు ఎంత వాటర్ పోసావా.
హ్మ్.
చూసావా, వాటర్ ఎంతెంత పోసాను, ముక్కలు మునిగే వరకు పోసేసాను అనమాట. అంటే మనకి కుక్కర్కి సగం వాటర్, నిండుగా పోసుకోకూడదు, పోసుకుంటే బయటికి మొత్తం స్టీమ్ తో బయటికి చిందుతుంది అనమాట.
ఓకే. హ్మ్.
అందుకని సగం వరకే పోసుకున్నాను,
హ్మ్. తక్కువ క్వాంటిటీ అయితే ఒక కుక్కర్‌లో సరిపోతుంది.
సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి 2 కుక్కర్స్ యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు లిడ్ పెట్టేసి మాకైతే ఒక 10 విజిల్స్ పడతాయి.
హ్మ్.
సో 10 విజిల్స్ తెప్పించేద్దాం.
ఓకే.
ఓకేనా?
ఓకే.
రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, రైస్ కోసము మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం.
హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
సారీ అండి, బ్యాటరీ అయితే అయిపోయింది, మైక్‌లో చూసుకోలేదు. అట్లానే చేసేసాము. ఇప్పుడు లాస్ట్‌లో అయితే చూసుకున్నాం. ఇప్పుడైతే నేను పెద్ద దబరా అయితే పెట్టి దాంట్లో మనం కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. దాంట్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలి.
ఎంతవరకు వచ్చింది రాధిక?
ఇదిగో ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి చూడు.
వావ్! గోల్డెన్ బ్రౌన్‌లోకి.
ఇప్పుడు వచ్చేసి ఇలా వచ్చేసాక మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. Ginger garlic paste 1.5 KG కాబట్టి కొంచెం పడుతుంది అనమాట, సరిపోతుంది.
okay.
ఓకేనా?
ఓకే.
దీన్ని అన్నాన్ని దీన్ని ఫ్రై చేసుకుందామే, పచ్చివాసన పోయే వరకు ఫ్రై.
హ్మ్.
ఇప్పుడు మనం మండి మసాలా చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా కొంచెం వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. చూడండి, అలా కొంచెం ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఆ పసుపు ఏంటంటే మంచి కలర్ వస్తుంది అనమాట, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు ఇది 1.5 కేజీ రైస్ అనమాట. అంటే మాకైతే గ్లాస్తో 6 గ్లాసెస్ అయితే వచ్చింది. నేను ఏ గ్లాస్ యూస్ చేశానో చూపిస్తున్నాను. ఆ గ్లాస్తో మాకైతే 6 గ్లాసెస్ వచ్చిందనమాట రైసు. ఇప్పుడు మనం ఆ 6 గ్లాసెస్ కాబట్టి ఆ రైస్కి ఇప్పుడు 12 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఎట్లా తీసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇదేంటి అంటే మనం మటన్ని ఉడకపెట్టాం కదా, ఉడకపెట్టిన వచ్చిన వాటర్ అనమాట ఇవి. ఆ వాటర్ని ఆ గ్లాస్తో కొలిస్తే నాకైతే జస్ట్ 6 గ్లాసెసే వచ్చినాయి అనమాట. అంటే ఇంకా ఎక్స్ట్రా 6 గ్లాసెస్ నేనైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు 1:2 టైప్లో మనం రైస్కి వాటర్ పోసుకుంటాం కదా, సో ఆ లెక్కనైతే తీసుకున్నాను. ఇప్పుడైతే నానపెట్టుకున్న బాస్మతి రైస్ని ఆ వాటర్లో అయితే నేను మిక్స్ చేసేస్తున్నాను చూడండి.
అది ఉడికేలోపు సైడ్ నేను కడాయి పెట్టుకొని మండి కోసం కర్రీ అయితే చేస్తున్నాను. అంటే చాలామంది దాన్ని డ్రైగానే తింటారు. నేనేంటో కొంచెం గ్రేవీగా చేద్దామని చెప్పేసి కొంచెం గ్రేవీ కోసం అని చెప్పి కడాయి అయితే పెట్టాను. సో, ఇప్పుడు ఫస్ట్ నేనేం చేస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ ఏసుకోవాలి. ఎక్కువైతే ఎయట్లేదు. ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. ఇవేంటి అంటే కర్రీ కోసము ఆనియన్స్ అండ్ క్యాప్సికము అండ్ మిర్చి అన్నమాట. చూడండి. ఆ క్యూబ్స్ లాగానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే మనకు తినడానికి చాలా బావుంటది. సో, ఇప్పుడు ఆయిల్‌లో వాటినేసుకొని ఫ్రై అయితే చేస్తున్నాను. ఎక్కువ ఫ్రై అయితే అవ్వనివ్వకండి. ఎందుకంటే అది టేస్ట్ బాగోదనమాట. కొంచెం పచ్చిగా చూసారు కదా! అలా అలా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. అలా వేసి అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఇది టొమాటో పేస్ట్ అనమాట. దీన్ని కూడా పచ్చి వాసన పోయేదాకా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ లోపు నాకు రైస్ చూడండి ఉడికేసింది కదా! ఇప్పుడు దాని పైనున్న మూతకి నేను క్లాత్ అయితే తడి క్లాత్ అది. తడి క్లాత్‌ని దాన్ని చుట్టేసి దాని మీద పెట్టి దాని పైన వెయిట్ అయితే పెట్టాను. చూసారు కదా! సో, అలా పెట్టుకొని మీడియం సైజ్‌లో ఒక 10, 15 నిమిషాలు ఉడికితే చాలు. చాలా బాగా వస్తదండి. ఇప్పుడు చూడండి నేనేం చేస్తున్నా అంటే మనం ఉడకపెట్టుకున్నాం కదా మటను. ఆ మటన్ ముక్కల్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని చూసారు కదా! అలా ఫ్రై అయితే చేసుకోవాలి. అంటే నేనైతే కుక్కర్‌లోనే చేసేస్తున్నాను. మామూలుగా అయితే కడాయి అదే మన పాన్స్ ఉంటాయి కదా! ఫ్రై పాన్స్ దాని మీద బాగా టోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అటు ఇటు ఆయిల్ ఏసుకోకపోయినా పర్లేదు. ఎందుకంటే మటన్‌లో ఫ్యాట్ ఉంటది కాబట్టి. ఇప్పుడు దానికి కావాల్సిన ఉప్పు కొంచెం ఏస్తున్నాను. ఎందుకంటే నాకు ఉప్పు సరిపోలేదు. అండ్ అలాగే మిగిలింది చూసారా? ఆ మసాలా పొడి, ఆ మసాలా పొడిని కూడా కొంచెం అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దాన్ని కొంచెం కారం ఏసుకొని మన స్పైస్ తగ్గట్టుగా దాన్ని ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే నేను కుక్కర్‌లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏయలేదు. మీరు చూసారో లేదో. సో, ఇప్పుడు దాన్ని బాగా టోస్ట్ అయితే చేసుకోవాలి హైలో పెట్టుకొని. ఎందుకంటే ఆల్రెడీ ఉడికేసింది కాబట్టి ఎక్కువైతే మనం చేయకూడదు. చూసారు కదా ఇక్కడ గ్రేవీ ఎలా అయిందో. ఇప్పుడు దాంట్లోకి మిగిలిన మండి మసాలా పొడి కూడా వేసేసుకొని దీంట్లో కొంచెం నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి కారం అనేది ఎక్కువ ఉంటేనే బావుంటది.
రైస్ అయిపోయింది లేదో చూద్దాం దా. చూడు ఎంత బాగా ఉడికిందో పొడి పొడిగా, చూసావా?
వావ్! అవునే.
భలే వచ్చింది కదా కలర్ కూడా, చూడు అది.
హ్మ్. పొడి పొడిలాడుతూ
ఇక్కడ చూడండి కర్రీ అయితే అయిపోయింది. చూసారు కదా ఎలా ఫ్రై చేశానో. అలా గోల్డెన్ బ్రౌన్‌గా వచ్చేలా కలర్ అయితే అలా ఫ్రై అయితే చేయాలి.
సో ఇప్పుడు వేసేసాం కదా, సో దీన్ని జస్ట్ అలా టోస్ట్ చేసుకోవటమే, అలా జస్ట్
ఓకే. ఓకే.
ఇట్లా.
ఓకే. భలే ఉంది కలర్‌ఫుల్‌గా చూడటానికి.
మనం రెస్టారెంట్ లాగా చేయలేకపోయినా సరే మనకు వచ్చినట్టు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము.
హ్మ్.
చూడటానికి అయితే బాగుంది. మన వాళ్ళు ఎలా రివ్యూ ఇస్తారో చూద్దాం, ఓకేనా?
హ్మ్. ఓకే.
ఇలా టోస్ట్ చేసుకుంటే అయిపోయినట్టే.
ఆ!
చూసారా Mutton mandi ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ టైం ట్రై చేసాము, అసలు ఎంత యమ్మీగా ఉందో కదా చూడటానికి, బాగుంది కదా.
వావ్! బ్యూటిఫుల్‌గా ఉంది. హ్మ్.
చూడండి చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అమ్ము ఇదిగో నువ్వు అడిగిన Mutton mandi ఎలా ఉంది?
ఉమ్, భలే ఉంది, సూపర్.
చూడటానికి బాగుంది కదా.
చూడడానికి బాగుంది.
దీని టేస్ట్ చూడు.
సూపర్.
చాలా బాగుందా?
చాలా బాగుంది.
Thank you.
చూసారు కదండీ! అసలు ఎంత బాగా కుదిరిందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది. మా వాళ్ళకి సూపర్ నచ్చేసింది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇది ట్రై చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching.